గ్రామీణ ప్రాంతాల్లో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో ముమ్మరంగా సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని ఇండియన్ రెడ్ క్రాస్ సంస్థ కార్యవర్గ సభ్యుడు సింగం శ్రీనివాసరావు తెలిపారు. చిన్నశంకరంపేట ప్రభుత్వ పాఠశాల ఆవరణలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో మేడ్చల్ మెడిసిటీ ఆసుపత్రి సౌజన్యంతో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు.
మరియు మెడిసిటీ హాస్పిటల్ వారి సహకారంతో శంకరంపేట మండలంలో మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి గత 2 నెలల నుంచి రూరల్ ఏరియాస్ అంటే పేద ప్రజలకు వైద్య సేవలు ఉచితంగా అందించాలనే ఉద్దేశంతో రెడ్ క్రాస్ సొసైటీ కలెక్టర్ గారి చైర్మన్గా మరి వారి సూచనల మేరకు మరి రెడ్ క్రాస్ సొసైటీ హైదరాబాద్ వారి సహకారంతో ఈ గత 3 నెలల నుంచి మనోహరాబాద్, శివంపేట్, నిజాంపేట్, శంకరంపేట మండలాల్లో
శంకరంపేట్ గ్రామస్తులకు అందరికీ కంగ్రాచులేషన్స్. ఈరోజు Red Cross Medak branch, Indian Red Cross Medak branch తరఫున ఈరోజు శంకరంపేట సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సో ఈరోజు గ్రామస్తులకు అందరికీ మా Medak Red Cross chairman Rajasekhara Reddy గారికి, గ్రామ పెద్దలందరికీ, చైర్మన్ సుభాష్ గారికి, మా మేనేజ్మెంట్ కమిటీ కోశాధికారి శర్మ గారికి, అందరికీ పేరు పేరున అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు ముఖ్యంగా శంకరంపేట మండలం అనేది ఈ మెదక్ డిస్టిక్లో చాలా పెద్ద మండలం అండి. ఇక్కడ సంఖ్య కూడా చాలా ఎక్కువగా ఉంది. సో వీళ్ళందరినీ